ఇప్పుడు మీకు ఇక్కడ ఏం తెలియచేస్తూ ఉన్నానంటే, పౌలు సీలలు ప్రకటించేటువంటి దేవుని మాటలు బెరయలో ఉన్నటువంటి దేవుని పిల్లలు అలా ఉన్నాయా లేదని ఆనాడు ఉన్నటువంటి గ్రంథాలు తీసుకుని వచ్చి పరీక్షిస్తున్నారు, పరిశోధిస్తున్నారు. అది చూసిన పౌలు అంటున్నాడు, వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యం అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధిస్తూ వచ్చారు. అంటే మీకేం తెలియజేస్తున్నాను, బోధనను పరీక్షించాలి. కాబట్టి వినువారు చేయవలసింది ఏంటి అంటే, వినువారు గుడ్డిగా వినమాకండి. ఏది నేను చెప్పిన, సోదరులు మోహన్ రావు గారు చెప్పిన గుడ్డిగా వినొద్దు. మీరు చెప్తున్నారా, చెప్పిన దాని ప్రకారం జీవిస్తున్నారా అని మీరు గమనించండి. వాస్తవంగా యేసుక్రీస్తు వారి యొక్క బోధనలు మనం గమనిస్తున్నప్పుడు ప్రియులారా, క్రీస్తు ప్రభు యొక్క బోధనలు మనం చూసినప్పుడు ఆయన ఏమి బోధించాడో అలానే జీవించాడు, ఎలా జీవించాడో అదే బోధించాడు. మీరు గమనించండి. కాబట్టి వినువారు చేయవలసింది. రండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయంలోకి ఒకసారి మన బైబిల్ చెప్పుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినప్పుడు, రోమీయులకు రాసిన పత్రిక చివరి అధ్యాయం అండి, పదహారో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఏమంటున్నాడు ఇక్కడ? సహోదరులారా, మీరు నేర్చుకుని బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగు చేయవారిని కనిపెట్టి ఉండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను, మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఏమంటున్నాడు ఇక్కడ పౌలు గారు? సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగచేవారిని. నేను బైబిల్ నేర్చుకునేటప్పుడు మరి మా మామగారి ద్వారా బైబిల్ నేర్చుకున్నాను. ఎంతోమంది సేవకులను చూశాను నేను, ఎన్నో విభిన్నమైనటువంటి బోధలు వినబడుతూ ఉన్నాయి. కానీ నేను నేర్చుకున్నటువంటి దినాల్లో అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు వారి దగ్గర నేను నేర్చుకుంటూ వచ్చాను, ట్రైనింగ్ అవుతూ వచ్చాను. ఆయన చెప్పినటువంటి బోధ ఏతుందో ఎవరు వచ్చినా కానీ ఆయన చెప్పిందే కరెక్ట్గా ఉంది. ఎంతోమంది మేము సోకాళ్ళు స్కాలర్స్ అని ఇంకేదో ఇంకేదో పదాలు చెప్తూ సూపర్ థియరీ చెప్తున్నామని వారికి ఇష్టమైనటువంటి కొత్త కొత్త బోధలు చేస్తున్నారు. కానీ అసలు బైబిల్ ఏం చెప్పింది అనేటువంటిది నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల నాలుగు మధ్యలో నేర్చుకున్నటువంటి ఆ స్టాండర్డ్. ఉదాహరణకి యేసుక్రీస్తు వారి దేవుడు అంటానికి అప్పుడే ఆయన మాకు చాలా విషయాలు చెప్పాడు. ఎవరు దేవుడు, ఎవరిని దేవుడిగా మనం కొలుస్తాము?
ఎవరిని దేవుడిగా గుర్తిస్తామనేటువంటి క్రమంలో దేవునికి ఉన్నటువంటి నిత్యశక్తికి సంబంధించిన లక్షణాల గురించి చెప్పారు. దేవుడు సర్వశక్తిమంతుడని, దేవుడు సర్వాంతర్యామని, దేవుడు సర్వజ్ఞుడని, దేవుడు పరిశుద్ధుడని, దేవుడు నిత్యుడని, దేవుడు ప్రేమస్వరూపి అని. ఈ లక్షణాలను చూసారా, అవి ఎవరికైతే ఉంటాయో వారు నిజంగా దేవుడు అనేటువంటి విషయాన్ని ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే అవి యేసుక్రీస్తు వారికి సరిపోయే ఆ లక్షణాలు. కాబట్టి ఆయన దేవుడు. చూసారా, అక్కడ నేర్చుకున్నది ఇప్పటికీ కూడా ఎవరు ఎవర్ గ్రీన్ స్టాండర్డ్ అంతే. కుడికి కానీ ఎడం కానీ తప్పిపోకుండా ఆ బోధన ఈనాడు అనేక మందికి ప్రకటిస్తూ అనేక మందిని ప్రభు వైపు నడిపిస్తూ ఉన్నాం మేము. అయితే చూడండి, ఇక్కడ రోమీయుల రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినప్పుడు, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగచే వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను, వారిలో నుండి తొలగిపోవుడి. నిజంగా మీరు నమ్ముతారో లేదో, ఎవరైనా అబద్ధ బోధ బోధిస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పరిచర్యలో వాళ్ళని ఆహ్వానించను. వాళ్ళెంత గనులే కానివ్వండి, ఏముంది, బోధ మొత్తం బాగా తెలుసు. ఒక చిన్న విషబీజం వాళ్ళు విత్తడం మొదలుపెట్టారనుకోండి, ఆ బోధ మొత్తం పొల్యూట్ అయిపోయింది. నా జీవితంలో నేను నేర్చుకున్నటువంటి సత్యం, క్రీస్తు ప్రభు యొక్క బోధకు వ్యతిరేకంగా భేదములను కానీ ఆటంకములు కలగజేసే వారిని కనిపెట్టి వారిని ఎట్టి పరిస్థితులు ఇప్పటివరకు నా పరిచర్యలో క్రీస్తు ప్రభు యొక్క సంఘాలు నడిపించేటువంటి క్రమంలో వారిని ఆహ్వానించట్లేదు. ఎందుకంటే వారి నుంచి తొలగిపోవుడని హెచ్చరిస్తూ ఉన్నాడు ఇక్కడ పౌలు గారు పరిశుద్ధాత్మ చేత. పద్దెనిమిది వచ్చు, అట్టివారు మన ప్రభువైన క్రీస్తును కాక అట్టివారు మన ప్రభువైన క్రీస్తు కాక తమ కడుపుకే దాసులు, తమ కడుపుకే దాసులు. వారి ఇంపైన మాటల వలన, ఇచ్చకముల వలన నిష్కపటల మనస్సులను మోసపుచ్చుదురు. ఏం చేస్తారంటే వాళ్ళు ఇంపైనటువంటి మాటల వలన, ఇచ్చకముల వలన, ఇంపైన మాటల వలన, ఇచ్చకముల వలన నిష్కపటల మనసులను ఏం చేస్తారంటే వాళ్ళు మోసపుచ్చుదురు. జాగ్రత్త. నా ప్రియ యవన బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో బైబిల్ వింటున్నటువంటి మీరు ఈ హెచ్చరికల్ని కలిగి ఉండకపోతే ప్రమాదము అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
ఎందుకు అట్టివారి నుంచి తొలగిపోవాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు, అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు గాక తమ కడుపుకే దాసులు, కడుపుకే దాసులు. వారి ఇచ్చకపు ఇంపైన మాటలతో ఏం చేస్తారంట? నిష్కపటుల యొక్క హృదయాలను లేక మనసులను మోసపుచ్చుతారు. కాబట్టి జాగ్రత్త. యోహాను రాసిన రెండో పత్రిక వైపు ఒక్కోసారి మనము వచ్చినట్లయితే యోహాను భక్తుడు తెలియజేస్తూ ఉంటాడు. యోహాను రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయము, అంటే ఆ రెండవ పత్రికలో ఉన్నదే ఒకటో ఒక అధ్యాయమే. అందులో తొమ్మిది పది పదకొండు వచనాలు మీకు నేర్చుకోవాలని కోరుతున్నాను. యోహాను రాసిన రెండవ పత్రిక. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. జాగ్రత్త వినాలి. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధ యందు అంటే క్రీస్తు బోధ యందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. పదవచనంలో ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల, ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని వానితో చెప్పనవద్దు. కనీసం వందనాలు చెప్పకూడదండి. మనోళ్ళే, ప్రభు సంఘం నడిపించే సేవకులే. వారు ఏం చేస్తున్నారు? క్రీస్తు బోధను తేకుండా క్రూరమైనటువంటి తోడేళ్ళులాగా వచ్చి వారి కడుపుకి వారు దాసులయ్యి మేము సూపర్ థియరీ చెప్తున్నాం, లేకపోతే మీకు అర్థం కాని విషయాలు చెప్తున్నాం అంటున్నాడు. దేవుడు అర్థం కాని విషయాలు మనకేమీ రాయించలేదు. ప్రతి ఒక్కరూ చదివి అర్థం చేసుకొని నేర్చుకొని ఆ ప్రకారం జీవించాలనేది దేవుని యొక్క ఆలోచన. ఇక్కడ అదే అంటున్నాడు, ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకోవద్దు, ఇంట చేర్చుకోవద్దు. రెండోది శుభమని చెప్పకూడదు, అంటే వందనాలు కూడా చెప్పకూడదు. ఏంటంటే అంత ఖచ్చితం అంటే అవును ఖచ్చితం. దేవుని బోధ విషయంలో ఇది ఖచ్చితంగా మనం పాటించాల్సిందే. మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని వానితో చెప్పనవద్దు. శుభమని వానితో చెప్పువాడు, శుభమని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలో పాలువాస్తున్నాడు. ఏమవుతున్నాడట? వాని దుష్ట క్రియలలో పాలువారు అవుతున్నారు. జాగ్రత్త. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లారా, బైబిల్ వినేవారికి హెచ్చరికలు.
బిబికల్ వార్నింగ్స్ అంటారు. బిబిలికల్ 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 వార్నింగ్స్. దేవుని వాక్యం వినేవారు తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. మరలా మీకు గుర్తు చేసి ముగిస్తాను. మొట్టమొదటిగా బోధకులను పరీక్షించాలి, వారి జీవితాలను చూడాలి. వారు చెప్పడానికి చెప్తున్నారా లేక వారి క్రియల ద్వారా. ఎందుకని యాకోబు భక్తుడు అంటాడు, క్రియలు లేని విశ్వాసము మృతమే, చనిపోయిందంత సమానం. కాబట్టి వారు చేసేటువంటి క్రియలను చూసి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వారు ఏంటంటే గొర్రెల చర్మం వేసుకొని మన యొద్దకు వస్తారు, కానీ లోపల వారి యొక్క పరిస్థితి ఏంటి? క్రూరమైనటువంటి తోడేళ్ళు. జాగ్రత్త. ఎందుకంటే వారి ఫలములను బట్టి వారిని తెలుసుకుంటాం, వారి క్రియలను బట్టి వారిని తెలుసుకుంటాం. పేతురు రెండో పత్రికలో మనం చూసాం, రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఏమంటున్నాడు? వారు నాశనకరమైనటువంటి భిన్నాభిప్రాయాలను రహస్యముగా బోధిస్తూ ఉన్నారు. వారు ఎవరంటే వీరే అబద్ధ బోధకులు. వారిని పరీక్షించినట్లయితే మనకి ఏమైనా నష్టం ఉందంటే అవును, ఖచ్చితంగా నష్టం ఉంది. ఆ నష్టం గురించి అపొస్తలుడైన పౌలు యవనస్తులైన తీతుతో తెలియజేస్తున్నాడు ఒకటో అధ్యాయం పది పదకొండు వచనాల్లో. అట్టి వారు ఉపదేశించకూడనటువంటి వాటిని తమ దుర్లాభం కొరకు ఉపయోగించుచు కుటుంబంలో కుటుంబములనే మేలు చేస్తున్నారు అన్నాడా? పాడు చేస్తున్నారు. కాబట్టి మొట్టమొదటిగా బోధకులను పరీక్షించాలి. రెండోదిగా వారి బోధనలను పరీక్షించాలి. ఏం బోధిస్తున్నారు, వారి బోధ వాక్యానుసారంగా ఉందా లేదా, లేక సాతానుసారం ఉందని పరీక్షించాల్సినటువంటి పరిస్థితి. ఎలా పరీక్షించాలో చూశాము. మొదటి శతాబ్దం క్రైస్తవులు పౌలు సీలలు బెరయ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి వారు బోధ చేసినప్పుడు ఆ బెర బెరయలో ఉన్నటువంటి ఆ దేవుని పిల్లలు పౌలు సీలలంత జ్ఞానం కలిగినటువంటి వారు చెప్తుంటేనే ఆనాడు వారికి ఉన్నటువంటి గ్రంథాలను విప్పి చూస్తూ ఉన్నారు. అది చూసినటువంటి పౌలు అంటున్నాడు, వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉన్నారు. ఏ విషయం అంటే దేవుని వాక్యం అలా ఉన్నదా లేదా పరీక్షించే విషయంలో. కాబట్టి బెరయలో ఉన్నటువంటి ఆ విశ్వాసులు తెస్సలోనికలో ఉన్న వారి కంటే కూడా గనులై ఉన్నారు. ఏ విషయంలో అంటే ప్రతిదినము లేఖనాల్ని పరిశోధించుతూ వచ్చారు కాబట్టి. మూడోదిగా కాబట్టి వినువారు చేయవలసింది ఏంటి అంటే రోమీయుల పత్రిక పదహారో అధ్యాయంలో మనం చూసాము, వారు కరెక్ట్గా బోధించినట్లయితే వారి నుంచి మనము తొలగిపోవాలి. ఎందుకు తొలగిపోవాలంటే ఆ బోధించేవారంట మన ప్రభువైనటువంటి క్రీస్తు ప్రభు కాక తమ కడుపుకే వారు దాసులు.
వారు ఇచ్చకపు ఇంపైన మాటలతో నిష్కపటమైన మనసుల్ని మోసపుచ్చుదురు. ఈ మధ్యకాలంలో మనకు ఒక అనుభవం అయింది. తరచుగా ఒక ఆయన చెరువు మాధవరం నుంచి మన దగ్గరకు వస్తున్నాడు. అప్పటికే నేను ఆయన ద్వారా ఊహించాను, అదేంటి ఒక సేవకుడు ఆదివారం తన స్థానిక సంఘాన్ని విడిచిపెట్టి మన దగ్గరికి వస్తున్నాడు అంటే సంథింగ్ is going on. మనం ఈ మధ్య కొన్ని నియమాలు ఏర్పాటు చేసుకున్నాం. ఎవరైనా సరే ఆరాధనకి ప్రారంభ ప్రార్థన కంటే ముందు వస్తేనే, ముఖ్యంగా పురుషుల్ని పాటలు పాడే విషయంలో కావచ్చు, వాక్యం ప్రకటించే విషయంలో కావచ్చు, లేదా ప్రభుబల్ల కార్యక్రమం జరిగించే విషయంలో కావచ్చు, అలాగనే రొట్టె రాక్షసము మరి కానుకలు ఇచ్చే విషయంలో కావచ్చు, వాళ్ళని మనము ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం. వారు ఎప్పుడు వచ్చినా కానీ, ఆ అయ్యగారు ఎప్పుడు వచ్చినా కానీ లేట్ వచ్చాడు, ఇవ్వలేదు. కొంతమంది విశ్వాసంతో అన్నారంటే, నేను చాలా దూరం నుంచి వచ్చాను, నాకు అవకాశం ఇవ్వచ్చుగా అన్నాడు. ఒకసారి నేనే చెప్పాను, మీరు ఎప్పుడైనా ఏమన్నా దేవుని మాటలు చెప్పాలంటే సమయం కంటే ముందు రండి. మనం పదిన్నర కదా గుట్ల వారు ముందు రంటే ఒక రోజు వచ్చాడు. సరే అవకాశం ఇచ్చాను, ఏదో చెప్పాడు. ఆ తర్వాత ఆయన ఒక క్రూరమైనటువంటి తోడేళ్ళ మనసు నాకు అర్థమైంది. మాకు తెలియకుండానే సంఘస్థుల యొక్క గృహాలకు వెళ్తూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు ఈరోజు ఖమ్మంలో ఒక కార్యక్రమం జరిగింది, నేను అందుబాటులో లేను. సోదరులు మోహన్ రావు గారికి ఫోన్ చేసి చెప్పాము. ఆయన చాలా ఆసక్తి కలిగిన వాడు, మరి దైవజనులు లేరు కనుక నా ఆబ్సెన్స్లో ఆయన వెళ్ళి చాలా అద్భుతంగా జరిగించి చక్కటి వాక్యం చెప్పి వాళ్ళని బలపరిచి వచ్చాడు. మనం సేవకులను లేకపోతే బోధకులను గుడ్డిగా నమ్మితే వారేంటి, బయటికి కనపడటానికి మాత్రం గొర్రె చర్మం వేసుకున్నారు, కానీ లోపల క్రూరమైన తోడేళ్ళు. ఇంటింటికి వెళ్ళి ప్రార్థన చేసి మరలా వాళ్ళు ఇచ్చేటువంటి, నేను ఆల్రెడీ వచ్చిన అతనికి ఒక రెండు వందలు అట్లా ఇచ్చి పంపిస్తున్నాను, పోనీలే ఊరి నుంచి వచ్చాడు కదా భేదవాడు అని చెప్పేసి. కానీ ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది, సంఘము పాడైపోయేటువంటి పరిస్థితి. చెప్పాను నేను కొంతమంది విశ్వాసులకి, మన స్థానిక సంఘం నుంచి మన సంఘ సభ్యులు కాక వేరెవరైనా వస్తే వారు కేవలం దుర్లాభం కొరకు వారు ఏదో ఇస్తారని ఆశించి వస్తారు. కాబట్టి అలాంటి వారిని శుభం అని కూడా చేర్చుకోకూడదు. ఆ తర్వాత నేను అసలు ఆ వ్యక్తి గురించి పూర్తి వివరాలు వేరే వేరే వాళ్ళ ద్వారా కనుక్కుంటే అక్కడ సంఘము పాడైపోవడానికి తన వ్యక్తిగతమైన కారణము, సంఘం పాడైపోయింది. కొంత శరీర సంబంధమైనటువంటి పనులు కూడా చేశాడు, నేను చెప్పడం బాగోదు కానీ. కాబట్టి ఆ వ్యక్తుల యొక్క జీవితాన్ని పరీక్షించాలి. వీళ్ళు వీళ్ళ ద్వారా మాకు కానీ మా కుటుంబాలకు కానీ మేలు జరుగుతుందా లేకపోతే కీడు జరుగుతుందా? ఒకవేళ కీడు జరిగిందనుకోండి ఏమంటారు?
మన దగ్గరికి వచ్చాడు కదా, మా అయ్యగారు పంపించారని అలా భావించేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి జాగ్రత్త అనేటువంటి విషయాన్ని. వీళ్ళ యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే ప్రియులారా, వీరు తమను ప్రాణమిచ్చి రక్షించినటువంటి క్రీస్తు ప్రభు కాక వారి కడుపుకే దాసులుగా ఉండి ఇచ్చకపు ఇంపైన మాటలతో నిష్కపటమైనటువంటి మీ యొక్క హృదయాలను ఏం చేస్తున్నారు? మోసపుచ్చుతున్నారు. కాబట్టి చివరిగా రెండవ యోహాను పత్రికలో ఏం చెప్తున్నాడు? ఒకటో అధ్యాయం పది నుంచి మనం చూసినప్పుడు తొమ్మిది పది పదకొండు వచనాల్లో, మీరు అలాంటి వారిని ఇంట్లో చేర్చుకునవద్దు, వారికి శుభం అని చెప్పడం అంటే వందనాలు చెప్పొద్దు. ఒకవేళ వందనాలు చెప్తే వారి దుష్టక్రియల్లో మీరు కూడా పాలివాసులు అవుతారు. కాబట్టి జాగ్రత్త సుమి. కేవలం బైబిల్ వింటున్నామని కాదు, కానీ వినేదాని ప్రకారం, విన్నదాని ప్రకారము జీవిస్తూ పాటిస్తూ ప్రభు యొక్క రక్షణ మార్గం నడిపించేటువంటి వారిని, వారి బోధలను మీరు అంగీకరించి ఆ బోధలో కొనసాగాలని, ముఖ్యంగా యవన బిడ్డలు ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు వింటూ ఉన్నారు. మరి ఈ మాటల చేత మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. మరొకసారి హెచ్చరించే విషయం ఏంటంటే, బైబిల్ వినేవారు ఇలాంటి హెచ్చరికలు కలిగి ఉండాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే తెలియచేయండి.